అలాగే మహిళ మా చెల్లెలు ఎవరు శ్రీలక్ష్మి, ఆ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే సార్ గారిని, తర్వాత వచ్చి మా బీజేపీ కార్యకర్తల్ని, తర్వాత వచ్చి మా కూటమి కార్యకర్తలు అందరిని నింది నిందిస్తూ మాట్లాడుతా ఉంది. ఆమెకు ఒకటే క్వశ్చన్ క్వశ్చన్ చేస్తా ఉన్నాను నేను. అమ్మా, ఇక్కడ పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండింది పార్థ సారు కాదమ్మా. నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో శ్రీలక్ష్మి గారు, ఆ పదహైదు ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండింది పార్థ సారు కాదు. కాబట్టి మీరు ఏం చేస్తా ఉన్నారు, ప్రజలకు ఏం చెప్తా ఉన్నారు, అది చేయకున్నట్టు మీరు ఈ విధంగా మీరు ఒకటే ఆ, సాయి ప్రసాద్ రెడ్డి నామం ఒకటే ఎత్తుతా ఉన్నారని చెప్తా ఉన్నారు కదా. గతం ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ మల్లన్న మల్లప్పన్న బర్త్డే చేయడంలో ప్రోగ్రామ్ లో పోయినందుకు అక్కడ ఆ మాటలు ఆడినారు, ఈ మాటలు ఆడినారు అని చెప్పేసి కొంతమంది వైసీపీ నాయకులు, అలాగే మహిళ మా చెల్లెలు ఎవరు శ్రీలక్ష్మి, ఆ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే సార్ గారిని, తర్వాత వచ్చి మా బీజేపీ కార్యకర్తల్ని, తర్వాత వచ్చి మా కూటమి కార్యకర్తలు అందరిని నింది నిందిస్తూ మాట్లాడుతా ఉంది. ఆమెకు ఒకటే క్వశ్చన్ క్వశ్చన్ చేస్తా ఉన్నాను నేను. అమ్మా, ఇక్కడ పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండింది పార్థ సారు కాదమ్మా. నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో శ్రీలక్ష్మి గారు, ఆ పదహైదు ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండింది పార్థ సారు కాదు. కాబట్టి మీరు ఏం చేస్తా ఉన్నారు, ప్రజలకు ఏం చెప్తా ఉన్నారు, అది చేయకున్నట్టు మీరు ఈ విధంగా మీరు ఒకటే ఆ, సాయి ప్రసాద్ రెడ్డి నామం ఒకటే ఎత్తుతా ఉన్నారని చెప్తా ఉన్నారు కదా. గతంలో ఏం చేసినారని చెప్పేసి ప్రజలకి చూ చూసినారు, చూసినందుకు ఆ ప్రజలు ఓటేసి గెలిపించినారు. ఆ విశేషం అందుకని ఎమ్మెల్యే సార్ విధంగా పబ్లిక్ గా చెప్తా ఉన్నాడు. అంతేగాని మీరు రావణాస్ రావణేశ్వరుడు అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, ఇంకోటి అంటున్నారు అని మాట్లాడుతా ఉన్నారు కదా. ఉన్నమాట వాస్తవమే మాట్లాడినాడు, మీకెందుకు మంత చెప్పండి. ఒకటే ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను శ్రీలక్ష్మి నీకు. ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గతంలోన చేసిన పనులు జనాలకు తెలీదా? నీకు తెలి నీకు తెలుసు, అందులో అందరికీ తెలుసు, ఆదోని ప్రజలకు అందరికీ తెలుసు. కాబట్టి నువ్వు అంతే మాట్లాడాలి కానీ ఓన్లీ ముందుకు పెడుతున్నానని అని చెప్పేసి నువ్వు ఏదేదో మాట్లాడితే జనాలు ఒప్పుకోరు. ముఖ్యంగా కూటమి తరపున మేము ఒప్పుకోము, మా బీజేపీ కార్యకర్తలు ఎవరు ఒప్పుకోము. శ్రీలక్ష్మి గుర్తుపెట్టుకో ఏమ్మా. ఇంకా ఒకటి రోడ్ల గురించి, ఆ తర్వాత వచ్చి గుంతలు పడి గుంతలు రోడ్ల మీద అక్కక్కడ ఆ ఒక్క ఒక్క గుంత పడితే దాని దగ్గర పోయి కలిసి ఒక పది మంది ఫోటోలు తీసి ఫేస్బుక్ లలో సెండ్ చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు కదా. గతం గత గత ప్రభుత్వంలో మీరు ఎక్కడ ఏం చేసినారమ్మా మరి చెప్పు? పదహైదు నెలలు నుంచి గవర్నమెంట్ మాది ఉంది, వాస్తవమే నువ్వు అడుగుతా ఉన్నావు కరెక్టే. ఆ పదహైదు నెలలు గవర్నమెంట్ లో మేము ఎక్కడి నుంచి నిధులు తీసుకొని వస్తే ఎవరు ఆపుతా ఉన్నారమ్మా అవన్నీ పనులు కాకున్నట్టు? మీకు తెలీదా చెప్పు? ఇక్కడ కౌన్సిలింగ్ లో ఏమేం జరుగుతా ఉంది? మా కౌన్సిలర్ ముగ్గురు నలుగురు కూర్చొని వాళ్ళతో మీ మీ వైసీపీ కౌన్సిలర్ దగ్గర అంతమంది దగ్గర గొంతెత్తి మా ఆదోని అభివృద్ధి కోసం మాట్లాడుతా ఉన్నారు కదా. మరి మాట్లాడేటప్పుడు మీరు అభివృద్ధి జరగాలని చెప్పేసి మీరు దానికి మీరు అడ్డుకుంటున్నారా లేకుంటే పనులు అభివృద్ధి చేయిస్తా ఉన్నారా చెప్పండి. ప్రజలంతా గమనిస్తా ఉన్నారు శ్రీలక్ష్మి, గుర్తుపెట్టుకోండి మీరు. ప్రజలైతే గమనించని ఎవరు అనుకోలేదు. అదే ఈ రోడ్ల గురించి నువ్వు చెప్తా ఉన్నావు కదా, రోడ్ల గురించి ఒకప్పుడు అదే మన తిమ్మారెడ్డి బస్ స్టాండ్ దగ్గర అదే రోడ్ల గురించి నిందించినప్పుడు ఒక వ్యక్తి, ఆటో వ్యక్తిని తీసుకొని పోయి అది సాయి ప్రసాద్ రెడ్డి ఆయంలో కొట్టించినారా లేదంటే మళ్ళీ మా కూటమి ఆయంలో కొట్టించినామా? మేము ఏదైనా కానీ సూటిగా ఒకరిని దౌర్జన్యంగా కొట్టియడము, ఒకరిని దౌర్జన్యం చేయడము ఆ విధంగా పద్ధతి మా పార్టీ తరఫున ఎప్పుడు ఉండదు. ఆ గుర్తు గుర్తు మీకు గుర్తు చేస్తా ఉన్నాను ఈ మాట. ఇంకా ఒకటమ్మా, మరుగుదొడ్ల గురించి అంటా ఉన్నావు. మరుగుదొడ్లు లేడీస్ గురించి, మరుగుదొడ్ల గురించి ఆ మీరు ఎవరైనా వస్తే అడ్డుకొని రాళ్ళతో కొట్టే ఒక ఎమ్మెల్యే ఇలాగ చెప్తా ఉన్నారని చెప్తా. ఆ మరుగుదొడ్లు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దాంట్లో మీ కౌన్సిలర్లు మీ వైఎస్ఆర్ సిపి వాళ్ళే మొత్తం దాన్ని దోసుకో తిన్నారు కదమ్మా. అందరికి ఆధునిక మొత్తం తెలుసు ఆ విశేషం మరుగుదొడ్ల గురించి అంటే. మా ఎమ్మెల్యే సారు మీ గడప గడపలో ఎంతమంది మీ పార్టీలో ఉన్న గడప గడపలో ఎన్ని వార్డులలో కంప్లీట్ లేదు మరుగుదొడ్ల గురించి. ఇప్పుడు రాంటి మరుగుదొడ్లు ఇదే పదహైదు నెలల్లో మరుగుదొడ్ల గురించి ఏమేమి చేస్తున్నారు మా ఎమ్మెల్యే, మీకు కనిపించలేదా కండ్లకి? గత పదహైదు పది సంవత్సరాల నుంచి ఏళ్తా ఉన్నారు. మీరు చేసే భాగవతం అందరికి తెలుసు శ్రీలక్ష్మి. రావణాసురుడు అని చెప్పేసి నువ్వు పదే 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 మాట్లాడుతున్నావు కదా, రావణాసురుడు అని పదే పదే మాట్లాడుతున్నావు కదా, ఉన్న వాస్తవమే మాట్లాడినాడు ఆ మాట ఎమ్మెల్యే సారు, గుర్తుపెట్టుకో. మా ఎమ్మెల్యే నోట్ మా ఎమ్మెల్యే సార్ నోట్తో వచ్చిన మాట కాదు అది, అంత ప్రజల్లో ఉన్న మాట అది. ఆ విధంగా ఆయన రావణాసురులకు గాలికున్నట్టు నింటే మన తూరి ఆ ఎలక్షన్ లో ఓడిపోయేవాడు కాదు. దయచేసి చెప్తున్నా, ఒకటే క్వశ్చన్ చేస్తున్నా శ్రీలక్ష్మి నీకు, ఇలాంటి మాటలు మానుకోండి. ఏదన్నా ఉంటే వ్యక్తిగతంగా రాజకీయంగా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, అంతేగాని లేని మాటలు మాట్లాడి నన్ను మీడియా ముందు నేను ఫేమస్ అదేంటో ఇది కావాలని చెప్పేసి మాట్లాడి పోవద్దు శ్రీలక్ష్మి. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎందుకంటే మనము ఈరోజు దాని గురించి నువ్వు మాట్లాడిండొచ్చు, నేను కాదని చెప్పలే. ప్రతి ఒక్కటి నువ్వు గతంలో ఏమేం చేసినారో చూడు, కొంచెం చూసి మాట్లాడమా. చూడుకోకున్నట్లు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అన్ని మాటలు? నా పేరు మల్లిక, ఆదోని బిజెపి నాయకురాలు.